జై భీమ్ అందరికీ, welcome to jaibharatsena. ఈరోజు మన రాష్ట్రంలో దాడులు జరుగుతున్నటువంటి విధానాన్ని గమనిస్తే మా నాయకుడు 30 సంవత్సరాలు అధికారంలో ఉండాలని చూస్తున్నాడు. మీరు ఈరోజు మీ విధానాలతో ప్రజల్లోకి వెళ్ళి మా మీద మేము చేసే తప్పులన్నింటినీ ప్రజల్లో చెప్పి మా నాయకుడు ఈ 2024 ఎలక్షన్ నుంచి ముఖ్యమంత్రి పదవిని దించేయడానికి మీరు ప్రయత్నిస్తున్నారు. మా నాయకుడు 30 సంవత్సరాలు పరిపాలన ఉందామనుకుంటే మీరు ఇప్పుడే దించేయడానికి ప్రయత్నిస్తున్నారు మీ విధానాలతో. ఇది కరెక్ట్ కాదు. మీరు మర్యాదగా పార్టీ ప్రతిపక్ష పాత్ర వహిస్తూ నామినేషన్ లేకుండా పక్కకు తప్పుకోండి. ఎటువంటి ఎలక్షన్ జరగకుండా నామినేషన్ మీద మా ఊరు ముఖ్యమంత్రి పదవి ఇచ్చేయండి మా నాయకుడికి అనే విధంగా గతంలో టీడీపీ నాయకుల మీద కానీ టీడీపీ కార్యకర్తల మీద కానీ దాడులు చేయడం, అంతకుముందు అయితే పోలీసుల ద్వారా దాడులు చేయించడం, పోలీస్ స్టేషన్లో తీసుకెళ్లి కొంతమంది వైసీపీ నాయకులు పోలీస్ స్టేషన్లో పోలీసులు పక్కన పెట్టి ఏళ్ళు దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేసి, అంటే పార్టీ వెనకాల ఎవరో తిరగకుండా గురి చేసిన జరిగింది. ఇప్పుడు మరొక అడుగు ముందుకేసి డైరెక్ట్ నాయకుల మీదే ఎవరైతే నామినేషన్ చేస్తారనుకున్నారో, ఎవరైతే ముఖ్య నాయకుల కింద ఉన్నారో జనసేన టీడీపీలో వాళ్ళ మీద దాడులు చేస్తూ భయభ్రాంతులకు గురి చేసి ప్రతిపక్షం అనేది లేకుండా, అంటే రాజకీయం అంటే ఏంటంటే పోటీలోకి వెళ్ళి సానుకూలమైన పద్ధతిలో ప్రజలకు మంచి చేసామని చెప్పి నెగ్గడం మరీ తప్ప బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి ఉత్తరప్రదేశ్లోనో బీహార్లోనో పశ్చిమ బెంగాల్లోనో దాడులు చేసి నెగ్గాలనుకోవడం అనేది ఆ విధానాలు రాజ్యాంగబద్ధమైనటువంటి విధానాలు కాకుండా రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటి విధానాలు ఈ రాష్ట్రంలో తీసుకొచ్చి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి ఈ విధంగా దాడులు చేసి నెగ్గడం అనేది ఎంతవరకు కరెక్టో ఒకసారి ప్రజలు కూడా దీని మీద ఆలోచించి ఇటువంటి విధానాలు కొనసాగించే నాయకులు మనం ఎన్నుకుంటే ఈ రాష్ట్రం ఫ్యాక్షనిజం రాష్ట్రంగా తయారైపోద్దని మనస్ఫూర్తిగా నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ప్రజలు ఒకసారి గమనించాలి, దాడులతో ప్రజాస్వామ్యాన్ని గెలవాలనుకోవడం అనేది మూర్ఖత్వం. ఇది మాత్రం వాస్తవం. జై భీమ్ అందరికీ.